ఓం శ్రీ సాయిరామ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు. బాబా గారికి శ్రీరామనవమికి చాలా ప్రాధాన్యత ఉంది. అది ఏమిటయ్యా అంటే గనక, సద్గురువైన శ్రీ సాయినాథుడికి శ్రీరామనవమికి రామాయణానికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. బాబాగారు రామనవమికి ముఖ్యంగా మరి రామాయణానికి ప్రాధాన్యత ఇచ్చారు. బాబాగారు సశరీరంగా ఉన్న రోజుల్లో శ్రీరామనవమి ఉత్సవం ఎంతో వైభవంగా జరిపించేవారు. శ్రీరామనవమి ఒక రోజు ముందే రాధాకృష్ణమ్మాయి మసీదును శుభ్రంగా చేసేది. 1897లో శ్రీరామనవమి రోజున ఉరుసు ఉత్సవం కూడా ప్రారంభమైంది. ఆ రోజునే మరి ఈ ఉత్సవాన్ని జరిపించడంలో బాబా ఉద్దేశం ఏంటయ్యా అంటే సర్వమత సమానత్వం. 1912లో శ్రీరామనవమి రోజున రామ జన్మ దినోత్సవం జరపాలని భీష్మ కోరిన కోరికను బాబా వెంటనే ఆమోదించగానే ఆ రోజునే శ్రీరామ జన్మోత్సవం ఎంతో వైభవంగా జరిపి రామ వ్యాఖ్యానాన్ని భీష్మనే సంకీర్తన చేశాడు. మరి చూసారా, భీష్మే కోరాడు బాబా గారిని, మళ్ళీ భీష్మే రామజన్మోత్సవాన్ని వ్యాఖ్యానాన్ని చేశాడు. శ్రీరామనవమికి చైత్రశుద్ధ పాడ్యమి నుంచే రాధాకృష్ణమాయి నామసప్తాహం ప్రారంభించేది. చక్కగా భక్తులందరూ వంతులు వారీగా నామసప్తాహం చేసేవారు. అష్టమి నుండి ద్వాదశి వరకు షిరిడి భక్తులతో కిటకిటలాడేది ఆ రోజుల్లోనే. అంతేకాకుండా మరి అంగళ్ళు, కుస్తీ పోటీలు, పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరిగేవి. ఇవన్నీ ఎక్కడున్నాయి? మనకి శ్రీ సాయి సచ్చరిత్ర 6వ అధ్యాయంలో ఉన్నాయి. తప్పకుండా చదవండి మీరు. బాబా సలహా మేరకు బాపు సాహిబ్ జోగు, కాకాసాహెబ్ దీక్షిత్ ప్రతిరోజు సాయంత్రం ద్వారకామాయి మసీదులో భావార్థ రామాయణం చదివేవాళ్ళు. భావార్థ రామాయణం ఒక్కోసారి భక్తులు తమ సమస్యలకు పరిష్కారం చెప్పమని సాయిని అడగగా బాబా భావార్థ రామాయణంలో ఒక నిర్దిష్టమైన అధ్యాయాన్ని చదవమని చెప్పేవారు. బాబా సలహా మేరకు మరి ఆ అధ్యాయం, ఆ ప్రత్యేక భాగాన్ని చదివినప్పుడు ఆశ్చర్యకరంగా వారు ఎదుర్కొంటున్న సమస్యకు పరిష్కారం లభించేది. ఇది ఎక్కడుంది? శ్రీ సాయి సచ్చరిత్ర 18, 19 అధ్యాయంలో ఉంది. మరొక్కసారి మీరు గుర్తు చేసుకోండి. శ్రీ సాయిబాబా కూడా శ్రీరామ విజయాన్ని అనే పుస్తకానికి పారాయణకు ప్రాముఖ్యత ఎక్కువగా ఇచ్చారు. బాబా మహాసమాధికి 14 రోజుల ముందు శ్రీరామ విజయం చదవటానికి వజే అనే భక్తుడిని నియమించారు.
వజే ద్వారకామాయి మసీదులో కూర్చొని శ్రీరామ విజయం పుస్తకాన్ని చదవటం ప్రారంభించి వారం రోజుల్లో పూర్తి చేశాడు. అంతేకాకుండా బాబా మరొకసారి పారాయణం చేయడంతో రాత్రింబవళ్ళు చదివి 3 రోజుల్లో పూర్తి చేశాడు. వజే మొత్తం 11 రోజులు శ్రీరామ విజయం చదివాడు. అప్పటికే అతను అయిపోవడంతో బాబా వజేను పంపించారు. ఇది ఎక్కడుంది? శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం 43లో ఉంది. శ్రీరామ విజయం పేరుకు తగ్గట్టు రామ విజయం గురించి చెప్తుంది. రాక్షసులైన రావణ, కుంభకర్ణ, సుఖ, శరణ, ఇంద్రజిత్, ప్రహస్తలపై రాముడు స్వయంగా యుద్ధం చేసి వారిని సంహరించి విజయం సాధించాడు. అలానే ప్రతి ఒక్కరూ తమలో ఉన్న రాక్షస గుణాలపై, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలను శత్రువులపై యుద్ధం చేసిన తర్వాత జ్ఞానదీపం ప్రకాశిస్తుంది. భయంకరమైన జనన మరణ చక్రం నుండి విముక్తిని కలిగిస్తుంది. అదే సాధించవలసిన విజయం, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా శ్రీరామ విజయాన్ని చదివిన వ్యక్తి తన పాపాల నుండి విముక్తి పొందుతాడనే గొప్ప నమ్మకం ఉంది. శ్రీ సాయి సచ్చరిత్రలో బాలాజీ పాటిల్ నేవర్కర్ ధాన్యం పంటను చేతికి వచ్చాక మొత్తం బాబాకి సమర్పించారు. బాబా దానిలో కొంచెం తీసుకొని మిగతాది పాటిల్కి తిరిగి ఇచ్చేసేవారు. వారి వారసులు ఆ సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి గోధుమల బస్తాను ద్వారకామాయికి తీసుకువచ్చి మరి చక్కగా సాయికి సమర్పిస్తారు. పాత బస్తాను తీసివేసి దాని స్థానంలో మరి వీరు తెచ్చిన కొత్త బస్తాను మరి శ్రీరామనవమి రోజు ద్వారకామాయిలో ఉంచుతారు. ఇన్ని విశేషాలు ఉన్నాయండి. మరి బాబాకి సంబంధించి మరొక మారి సచ్చరిత్ర పారాయణ చేసుకొని ఇవన్నీ జ్ఞాపకం చేసుకుందాము. మరి స్వస్తి.